నమస్తే, నా పేరు యోగా మాస్టర్ సుబ్రహ్మణ్యం, ఆరోగ్య రత్న అవార్డు గ్రహీతని. ఈరోజు శీఘ్రస్ఖలనం అనే టాపిక్ పైన మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ శీఘ్రస్ఖలనం అనేది సమస్య ప్రపంచంలో మొత్తం నాకు తెలిసి దాదాపు 99% పీపుల్ బాధపడుతున్నారు. శీఘ్రస్ఖలనం అంటే ప్రీమెచ్యూర్డ్ ఎజాక్యులేషన్, అంటే శృంగారంలో తొందరగా ముగించేయడం. వాస్తవంగా పురుషుడికి ఒక దశ అనేది ఒక మూడు రకాలైనటువంటి శరీర తత్వాలను బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు. అంటే ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో స్ఖలనమయ్యేటటువంటి వ్యక్తులు ఉంటారు. తర్వాత ఒక నిమిషం నుంచి ఒక 3 నిమిషాలు, 2-3 నిమిషాల్లో స్ఖలనమయ్యేటటువంటి వ్యక్తులు ఉంటారు. 3 నుంచి ఒక 5 నిమిషాలు మ్యాక్సిమం ఉండే వ్యక్తులు కూడా ఉంటారు. కానీ స్త్రీ అలా కాదు. వాళ్లకు కనీసం సాధారణ రతిలో కనీసం ఆ 25 నిమిషాల నుంచి 45 నిమిషాల సమయం పడుతుంది. సో ఆ సమయాన్ని ఎవరైతే పురుషుడు అంతసేపు నిగ్రహంగా ఉండి శృంగారం చేస్తారో అలాంటి స్త్రీ సుఖాన్ని పొందుతుంది, భావప్రాప్తిని పొందుతుంది. దానికి మన ప్రాచీన యోగులందరూ కూడా ఎన్నో మనకు ఔషధాలను ఇచ్చారు. సో ఈ ఔషధాలు మనం ఉపయోగించుకుంటూ ఆ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. వీటన్నిటిల్లో కంటే కూడా హఠయోగంలో వజ్రోలి అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ వజ్రోలి ప్రక్రియ తెలిసినటువంటి సాధకుడు కంప్లీట్గా ఎజాక్యులేషన్ అనేది లేకుండా, అంటే స్ఖలనం లేకుండానే ఎంతసేపు అయినా కూడా రతిక్రియను చేయగలిగేటటువంటి సామర్థ్యం వస్తుంది. ఎవరికంటే వజ్రోలి సాధన చేసినటువంటి వాళ్ళకి. ఘేరండ సంహితలో 25 ముద్రలు చెప్పుండారు. ఆసనాల తర్వాత ప్రాణాయామాలు, ప్రాణాయామాల తర్వాత ముద్రలు. సో ఆ ముద్రల్లో కాయముద్రలు, ఆ కాయముద్రల్లో వజ్రోలి ముద్ర అనేది ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియను గనక నేర్చుకొని సాధన చేస్తే స్ఖలనము లేకుండానే ఎంతసేపు అయినా సరే, ఎన్నిసార్లు అయినా సరే, రోజులు మనకు నచ్చినన్ని సార్లు, మనకు నచ్చినంతసేపు రతి కార్యక్రమాన్ని నిర్వర్తించవచ్చు. సో దానికి నేను మా మహాగురువుల దగ్గర నేను సాధన నేర్చుకున్నాను. సో ఎంతోమందికి నేర్పిస్తూ ఉన్నాను. ఎవరైనా ఇప్పుడు నేను కొన్ని ప్రాథమిక దశ అంటే వజ్రోలి నేర్చుకోవడం 3 దశలు ఉంటుంది. ఒకటి బ్రీతింగ్, తర్వాత మూలబంధం అశ్విని ముద్ర, దాని తర్వాత బ్రీతింగు, అశ్విని ముద్ర, మూలబంధం అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని రహస్యమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి, క్యాథెటర్ తోటి చేసే ప్రక్రియలు ఉన్నాయి. వాటిని పూర్తిగా సాధన చేస్తే ఇంకా జీవితంలో బిందు క్షయం అనేది జరగదు. అంటే స్ఖలనం అనేది మనకు నచ్చినప్పుడు కేవలం పిల్లల కోసం మాత్రమే స్ఖలనాన్ని, వీర్యాన్ని వదులుతాము. ఇంకా ఎటువంటి సందర్భంలో ఎంతసేపు అయినా ఎన్నిసార్లు అయినా కూడా స్ఖలించని అవసరం లేదు. సో ఆ ప్రక్రియని నేను సాధన చేశాను, సాధనని నేర్పిస్తూ ఉన్నాను, ఎంతోమందికి నేర్పించాను. సో ఈరోజు మనకు ఆ యొక్క వజ్రోలి ప్రక్రియలో మొదటి దశలో చేయవలసినటువంటి శ్వాస ప్రక్రియల్ని నేను చెప్తాను. ఎందుకంటే శ్వాసకి, శరీరానికి, మనస్సుకి రెండింటికి మధ్యలో శ్వాస ఉంటుంది. శ్వాస ప్రక్రియను గనక మనం నియంత్రించుకోగలిగితే మనస్సు మన నియంత్రణలో ఉంటుంది, శరీరం మన నియంత్రణలో ఉంటుంది, స్ఖలనం కూడా అదేవిధంగా మన నియంత్రణలో ఉంటుంది. మనస్సు శ్వాస గనక మన నియంత్రణలో ఉంటే స్ఖలనము కూడా మన నియంత్రణలో ఉంటుంది, వీర్యం కూడా మన నియంత్రణలో ఉంటుంది. సో దానికి మొదటి దశలో సాధన అనేది శ్వాస ప్రక్రియల్ని నేను చెప్తాను. ఇప్పుడు వాటిని ఇవి సాధన చేయండి. ఒక 10 రోజులు సాధన చేసి మీకు ఇంకా కావాలి, మీకు కొంత తేడా తెలుస్తుంది. ఒకవేళ మీకు అవసరమైతే నాకు కాల్ చేస్తే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేస్తే నేను మీకు నేర్పిస్తాను. ఇప్పుడు ప్రారంభ దశలో చేయవలసినటువంటి శ్వాస ప్రక్రియలు ఈ 3 రకాలైనటువంటి విభాగీయ ప్రాణాయామం అంటారు. ఇక్కడ బొడ్డుకు సమానంగా నడుము దగ్గర చేతులు ఉంచుకోవాలి. ఇది కనిష్ట ప్రాణాయామం. తర్వాత చంకల్లో ఆంపిట్లో చేతులు ఉంచుకోవాలి, శ్వాస ప్రక్రియ చేయాలి. ఇది మధ్యమ ప్రాణాయామం అంటారు. తర్వాత ఇలా షోల్డర్ బ్లేడ్స్ పైన వెనక చేతులు పెట్టి చేయడం శ్వాస ప్రక్రియ చేస్తే ఇది ఉత్తమ ప్రాణాయామం. ఉత్తమ, మధ్యమ, ఇది వచ్చేసి అధమ, కనిష్ట, మధ్యమ, జ్యేష్ఠ. లేదంటే abdominal breathing, thoracic breathing, clavicle breathing. ఇది చేసే విధానాన్ని చెప్తాను. 4 సెకండ్ల పాటు తీసుకోవాలి మొదటి ప్రాణాయామం. ఇవి 4 కూడా, 3 ప్రాణాయామాలు కూడా ఒకే విధంగా చేయాలి, ఒకే రేషియోలో. 4 సెకండ్లు తీసుకోవాలి, 4 సెకండ్లు ఆపాలి శ్వాసని, 6 సెకండ్లు వదలాలి, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపాలి. ఇలా ఒక 10 రౌండ్లు చేయాలి. నేను ఒక సమయభావం వల్ల నేను ఒక 5 రౌండ్లు చేస్తాను. శ్వాస తీసుకుంటున్నాను, తీసుకుంటున్నాను 4 సెకండ్లు, ఆపాను 4 సెకండ్లు, వదులుతున్నాను 6 సెకండ్లు, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపాలి, మళ్ళీ తీసుకోవాలి 4 సెకండ్లు, ఆపాలి 4 సెకండ్లు, వదలాలి 6 సెకండ్లు, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపాలి. ఇలా 20 రౌండ్లు చేయాలి. తర్వాత అబ్డమినల్ బ్రీతింగ్ అయిపోయింది. థొరాసిక్ బ్రీతింగ్, చంకల్లో బొటన వేళ్ళు పెట్టుకొని చేతులు ఇలా పెట్టాలి. శ్వాస తీసుకుంటూ సేమ్ 4 సెకండ్లు తీసుకోవడం, 4 సెకండ్లు ఆపడం, 6 సెకండ్లు వదలడం, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపడం. శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకుంటూ చేతుల్ని వెనక్కి ఎక్స్పాండ్ చేయాలి చెస్ట్ని. 4 సెకండ్లు ఆపాలి, 6 సెకండ్లు వదలాలి, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపాలి. ఇలా 20 రౌండ్లు చేయాలి. ఒకవేళ 20 రౌండ్లు చేయలేని వాళ్ళు 10 రౌండ్లు చేయొచ్చు. 10 రౌండ్లు కనిష్ట ప్రాణాయామం, 10 రౌండ్లు మధ్యమ ప్రాణాయామం. తర్వాత జ్యేష్ఠ ప్రాణాయామం, దీన్ని క్లావికల్ బ్రీతింగ్ అంటాం. ఇది కూడా సేమ్ 4 సెకండ్లు తీసుకోవాలి, 4 సెకండ్లు ఆపాలి, 6 సెకండ్లు వదలాలి, వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపాలి. 4 సెకండ్లు తీసుకుంటున్నాను, 4 సెకండ్లు ఆపుతున్నాను, 6 సెకండ్లు వదులుతున్నాను, 4 సెకండ్లు వదిలిన తర్వాత 4 సెకండ్లు ఆపుతున్నాను. ఇంకొక రౌండ్.
ఇలా ఈ ఒక్క శ్వాస ప్రక్రియని కొద్ది రోజులు, ఒక 10 రోజులు సాధన చేసిన తర్వాత నాకు కాల్ చేయండి. నేను దీని తర్వాత ఏం చేయాలి, ఎలా హోల్డ్ చేసుకోవాలి, స్ఖలనం అయ్యేటప్పుడు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈ మూలబంధం అశ్విని ముద్రలతోటి ఈ శ్వాస ప్రక్రియతోటి ఎలా వీర్యాన్ని హోల్డ్ చేసుకోవాలి, స్ఖలనం అయ్యే ముందు దీన్ని ఎలా హోల్డ్ చేసుకుని ఎనర్జీని పైకి లాక్కునే పద్ధతి కూడా నేర్పి ఉంది. అది కొంచెం ఎదురుగా గురువు దగ్గర నేర్చుకోవాలి. ఈ ప్రాథమికమైనటువంటి ప్రాణాయామం కొన్ని రోజులు సాధన చేసిన తర్వాత మనకు రియల్గా వజ్రోలిలోకి మనం వెళ్ళొచ్చు. దానికి ముందు కొన్ని సూర్య నమస్కారాలు, ఫిజికల్గా ఫిట్గా ఉండడానికి కొన్ని సూర్య నమస్కారాలు, కొన్ని ఆసనాలు కూడా ఈ ప్రక్రియకు తోడ్పడతాయి. అవన్నీ కూడా నేను నేర్పిస్తున్నాను. తర్వాత ఈ ప్రక్రియ, వజ్రోలి ప్రక్రియ అందరికీ సాధ్యం కాదు. కొంతమంది అంటే శ్రద్ధ, ఆహార నియమాలు, కొంచెం దృఢ నిశ్చయం, నేను ఖచ్చితంగా చేయాలి, నేర్చుకోవాలి అన్న తపన ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, నేర్చుకోగలరు. ఒకవేళ అలా నేర్చుకోలేని వాళ్ళు కొన్ని ఆయుర్వేద మందులు కూడా ఉపయోగపడతాయి. వాటిల్లో రేగు బంక దొరికితే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. తెచ్చి పెట్టుకొని కూటి నీళ్ళు అంటే బియ్యము కడిగినటువంటి నీళ్లు, ఆ నీళ్ళని తీసుకొని ఈ రేగు బంకని బాగా సాదాలి. ఆ సాదగా వచ్చినటువంటి ఆ యొక్క లిక్విడ్ని తీసుకొని బొడ్డులో రాసుకుంటే కొంత సమయం మనకు పెరుగుతుంది. ఇలా మునక్కాయలతో కానీ, మునక్కాయలతో చేసే ఒక ఔషధం ఉంది. 1 కిలో మునక్కాయలు తీసుకుంటే ఒక సేరు గేదె పాలను తీసుకొని మునక్కాయలను బాగా కచ్చబిచ్చగా దంచి అందులో వేసి 1 లీటరు పాలు అర లీటరు పాలు వచ్చేంత వరకు కాంచాలి. కాంచిన తర్వాత అది లిక్విడ్ కాస్త సాలిడ్ అవుతుంది, పాలకోవాలాగా తయారవుతుంది. సో ఆ పాలకోవాని అంత ఉంటలు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని వాటిని ఇంకా రతికి ముందు ఒక గంట ముందు నోట్లో వేసుకుంటే అలా చూయింగ్ చేస్తూ ఉంటే సలైవా వస్తూ ఉంటుంది. అలా మింగుతూ ఉంటే ఒక 1 అవర్ తర్వాత మనం రతిక్రియ జరిపితే కొంత సమయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా అనేక రకాలైనటువంటి ఆయుర్వేదంలో అనేక రకాలైనటువంటి మర్రి యొక్క కాయలతోటి కానివ్వండి, ఇంకా అశ్వగంధ, ఎష్టిమధు, శిలాజిత్, తర్వాత జాజికాయి, కలకండ అంటే కండ చక్కెర అంటారు కదా, దాని తర్వాత లవంగాలు, యాలకులు, సో ఇవన్నీ కూడా శతావరి, ఇవన్నీ కూడా మూలికలు మనకు ఈ యొక్క శక్తి సామర్థ్యాన్ని, శీఘ్రస్ఖలనాన్ని అరికట్టడానికి ఎన్నో రకాలైన మెడిసిన్ ఉంది. కానీ నా సలహా ఏంటంటే మెడిసిన్ కంటే కూడా ఈ యొక్క సహజమైనటువంటి ప్రక్రియ, యోగ ప్రక్రియ వజ్రోలి. ఈ వజ్రోలి ప్రక్రియ నేర్చుకుంటే ఇంకా మనము ఎంతసేపు అయినా చేయొచ్చు, స్ఖలనం లేకుండా. గంట కావచ్చు, 2 గంటలు కావచ్చు, మన ఇష్టం, 3 గంటలు కావచ్చు, మన శక్తి మన యొక్క ఓపికను బట్టి ఎంతసేపు కావాలన్నా చేయొచ్చు. స్త్రీని కంప్లీట్గా వాళ్ళ యొక్క భావప్రాప్తి అయిన తర్వాత మనం కావాలంటే పిల్లల కోసం కావాలంటే వీర్యాన్ని వదలొచ్చు. నాకు ఇప్పుడే పిల్లలు అవసరం లేదంటే వీర్యాన్ని వదలకుండా మనము కాపాడుకుంటే మనలో శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. ఆ యొక్క వీర్యం మన సప్తధాతువుల్లో వీర్యం ఒకటి, రస, రక్త, మాంస, మజ్జ, మేధ, అస్థి, శుక్ర, ఇది సప్తమ ధాతు. ఈ యొక్క ఈ ఊర్జ అంటే అష్టమ ధాతు అనేది ఒక ఊర్జ అని ఒక ఆరా శక్తి ఉంటుంది. సో ఆ శక్తి పెరగడానికి ఎంత వీర్యాన్ని నిలకడగా పెట్టుకోగలిగితే అంత మనకు శక్తి సామర్థ్యాలు, స్టెబిలిటీ, మానసిక శక్తులన్నీ కూడా ఉత్ప్రేరితం కావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ హస్తప్రయోగం చేసుకునే వాళ్ళు, ఈ యొక్క అనవసరంగా వీర్యాన్ని నష్టం చేసుకున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశము. ఈ యొక్క వజ్రోలి అందరూ నేర్చుకోవచ్చు, ఇందులో వయసుతో సంబంధం లేదు. వాళ్ళకు ఆసక్తి ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలన్న తపన ఉంటే ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవచ్చు. ముసలి వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. 16 సంవత్సరాలు దాటిన తర్వాత 80-90 సంవత్సరాల వరకు కూడా ఈ వజ్రోలి ప్రక్రియను నేర్చుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.